Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. అదేంటనేసి అంటే bullet three fifty. సో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జే సిరీస్ ఇంజన్ కలిగినటువంటి బండి మైలేజ్ ఎంత వస్తుంది అనేది ఈ రోజు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్తానండి. జనరల్గా ఈ B S six phase two B S six వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ ఏదైతే వచ్చిందో అది వచ్చిన తర్వాత మైలేజ్ టెస్టులు చేయడాలు అయితే కష్టమవుతుంది అనమాట. పూర్తిగా పెట్రోల్ అయిపోయినంత వరకు ఉండి ఒక లీటర్ పెట్రోల్ వేసి మైలేజ్ టెస్ట్ చేయడం అనేది ఒకటో పద్ధతి. లేదా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించి అదే కొంత అయిపోయినంత వరకు తిరిగి మరలా వచ్చి బంక్లో ఫ్యూ ఫ్యూయల్ రీఫిల్ చేపిస్తే ఎంత మైలేజ్ వచ్చిందని చెప్పడం అనేది రెండో పద్ధతి అనమాట. ఈ రెండు పద్ధతులు కష్టంగా ఉండడంతో ఇటీవల కాలంలో ఈ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ వచ్చిన తర్వాత మైలేజ్ టెస్ట్ వీడియోస్ అయితే మన ఛానల్లో మనకి మీకు కనిపించట్లేదు. సో మన ఫ్రెండ్స్వి అలాగే మన ఓన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని మైలేజ్ టెస్ట్లు అయితే నేను చేయడం జరిగింది ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ వచ్చిన తర్వాత. ప్రెసెంట్ అయితే మనం bullet three fifty battalion black బండి అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ అయితే కొన్నాం కదండి. రెండు లక్షల పదిహేను వేలు అయితే అయిందనమాట ఈ బండి. ఈ బండి మైలేజ్ ఎంత వస్తుంది అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్తాను. సో బంక్ అయితే వెళ్ళిపోదాం, బంక్లో కలుసుకుందాం.
ఆల్రెడీ మన బండిలో హాఫ్ ట్యాంక్ పెట్రోల్ అయితే ఉందండి. ఇప్పుడైతే పెట్రోల్ రీఫిల్ అయితే చేయించేద్దాం అనమాట. ట్యాంక్ ఫుల్ అయితే చేయించేద్దాం. ట్యాంక్ ఫుల్ చేయించి అయితే మీరు ఎప్పుడు బండి తిప్పకండి, పడిపోయినా చేసిన ప్రమాదము. అయితే ఈ వీడియోలో కనిపించేంత మీదకైతే మీరు ఎప్పుడు కూడా ఫ్యూల్ అప్ అయితే చేయించకండి. నేనైతే ఇప్పుడు ఫ్యూల్ అప్ చేసిన తర్వాత ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగి మైలేజ్ టెస్ట్ చేయడానికి ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇంత మీద వరకు అయితే ఫిల్ చేయించాను అనమాట పెట్రోల్. చూసారు కదా పెట్రోల్ ఎంతవరకు కొట్టించానో, ఇంత పెట్రోల్ కొట్టించేంత రోడ్డు మీద స్పీడ్కి వెళ్ళి మొగ్గేసినామంటే ఇంకా అంతే సంగతి చిత్తగించవాలి.
అండి.
అందుకే ఇష్టం వచ్చిన స్పీడ్ కొట్టేయకుండా ఒక సిక్స్టీ సెవెంటీ స్పీడ్ మెయింటైన్ చేస్తూ మీకు మైలేజ్ టెస్ట్ అయితే చేసి చూపిస్తాను ఈ వీడియోలో.
ఇప్పుడైతే ట్రిప్ జీరో చేస్తాను.
ఎక్కడైతే మీకు టోటల్ ఓడోమీటర్ రీడింగ్ అయితే కనిపిస్తుంది కదండి, I button press చేసామంటే ట్రిప్ వన్ అయితే వస్తుంది అనమాట. ఈ I button long press చేసామంటే ట్రిప్ వన్ జీరో అయితే అవుతుంది. చూసారు కదా ట్రిప్ జీరో అయింది. ఇప్పుడు ట్రిప్ టూ కూడా జీరో చేసేద్దామండి. ట్రిప్ టూ కూడా జీరో అయిపోయింది. ట్యాంక్ ఫుల్ గా పెట్రోల్ ఉంది, ట్రిప్ అయితే జీరో అయిపోయింది. ఇప్పుడు మా ఊరు బంక్ దగ్గర మైలేజ్ టెస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మా ఊరు నుంచి జమ్ము జంక్షన్ వరకు వెళ్ళి జమ్ము జంక్షన్ నుంచి హైవే మీదుగా టెక్కలు అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఎక్కువ స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సిక్స్టీ సెవెంటీ స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తున్నాను నేను. ఇక్కడ మీకు స్టిక్కర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఏదో అనుకున్నారు ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ అనే ప్రొడక్ట్ అయితే కొత్తది వచ్చిందండి. ఒక లీటర్ పెట్రోల్ అయినా పర్లేదు, డీజిల్ అయినా పర్లేదండి, త్రీ ఎంఎల్ కనుక ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ వేసుకున్నారంటే మైలేజ్ బేభత్సంగా వస్తుందన్నమాట. ఆల్రెడీ నేను చాలా వెహికల్స్ మీద అయితే టెస్ట్ చేశానండి. ఆ వీడియోస్ కూడా మీకు వెరీ సూన్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ ప్రొడక్ట్ సంబంధించి ప్రైసింగ్ అలాగే షిప్పింగ్ సంబంధించిన పెండింగ్ పనుల్లో అయితే ఈ ప్రొడక్ట్ వెయిట్ చేస్తుంది మీ దగ్గరికి రావడానికి. ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ ప్రైస్ అయితే వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంటుందన్నమాట. ఇక రిజల్ట్స్ అంటారా, ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ వేసిన తర్వాత పూర్తి స్థాయి కంబర్షన్ ఎనర్జీ జనరేట్ అయ్యి ఇంజన్ స్మూత్నెస్ కానీ లేదా మైలేజ్ కానీ మరి చెప్పాల్సినటువంటి పని అయితే లేదండి. ప్రశాంతవంతమైన స్పీడ్ లో royal enfield బండి రైడ్ చేస్తే ఆ హాయే వేరబ్బా. ఇక ఫైనల్ గా టెక్కలు అయితే రీచ్ అయిపోయానండి.
ఇదిగోండి గైస్, టెక్కలి royal enfield షోరూమ్కి అయితే వచ్చాను అనమాట. చిన్న పనుండి అయితే వచ్చాను. అంటే మనం ఈ బండి తీసుకున్న తర్వాత టీ షర్టును అలాగే గ్లౌజెస్ అయితే మనం ఆర్డర్ పెట్టడం జరిగింది. ఇక్కడికైతే రావడం జరిగింది, తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం అయితే మళ్ళీ వెళ్ళిపోదాం.
థర్టీ సెవెన్ పాయింట్ త్రీ అయితే తిరిగాం అనమాట. మరొక ఫార్టీ తిరిగిన తర్వాత అయితే ఫ్యూల్ అప్ చేయిద్దాం. ఇక ఫైనల్గా తిరుక్కుంటా తిరుక్కుంటా టెక్కలి నుంచి అయితే శ్రీకాకుళం రీచ్ అయిపోయినామండి. శ్రీకాకుళంలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పెద్దపాడులో ఉంటుంది. సో అక్కడైతే మరలా ఫ్యూల్ అప్ చేయిద్దాం. ట్రిప్ అయితే చూసారు కదండి, ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ కిలోమీటర్లు అయితే వచ్చింది. ట్యాంక్లో ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ వేయకుండా తిరిగినటువంటి రీడింగ్ అనమాట ఇది. మైలేజ్ టెస్ట్ చేయడం కోసం, అంటే ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ వేయక ముందు ఎంత మైలేజ్ వస్తుందో తెలిస్తే వేసిన తర్వాత మైలేజ్ పెరిగిందా లేదని మనకు అర్థమవుతుంది కదా. సో ఇప్పుడైతే మనం రీఫిల్ అయితే చేయించేద్దాం. ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ కిలోమీటర్లకి ఎంత ఫ్యూయల్ పడుతుంది అనేది అయితే చెక్ చేసేద్దామండి. ఆ వచ్చినటువంటి మైలేజ్ ఈ బండి యొక్క యాక్చువల్ మైలేజ్ అనమాట ఎకానమీ స్పీడ్లో.
చాలు చాలు, ఇక్కడ ఇక్కడ చూపించు. ఎందుకంటే పై వరకు అయితే వచ్చింది కదా. ఎంత పట్టిందంటే two forty nine point five nine, two point two eight litres అయితే పట్టింది అనమాట.
గైస్ ఇదిగోండి ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ అయితే మనం తిరిగాం కదా, దానికి మనకి two point two litres two eight litres అయితే పట్టిందండి. Two point two eight thirty six point eight K M P L mileage అయితే వచ్చిందనమాట. సెవెంటీ స్పీడ్ అయితే మెయింటైన్ చేశాను. వెరీ సూన్ అయితే ఎన్ఆర్ ఫ్యూయల్ సేవర్ అనే ప్రోడక్ట్ మన బండిలో యూజ్ చేయడం వల్ల మైలేజ్ ఎంతవరకు పెరిగింది ఏంటి సంగతి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.